bangladesh reservation వ్యతిరేక ఆందోళనలు sheikh hasina ప్రభుత్వాన్ని పడగొట్టాయి. అదే ఆందోళనలు ఆ దేశంలోని హిందువులను భయాందోళనకు గురిచేశాయి. పలుచోట్ల హిందువులపై అల్లరి మోకలు దాడికి పాల్పడ్డాయి. హిందువుల ఇళ్లు, దుకాణాలు, ఆలయాలు అన్న తేడా లేకుండా ఆందోళనకారులు ధ్వంసం చేసేశారు. దీంతో ఆ దేశంలో మైనార్టీలు భయాందోళనకు గురయ్యారు. తమకు భద్రత కల్పిస్తారా లేదా అంటూ హిందువులు వీధుల్లోకి వచ్చారు. అయితే ఇవి మత విధ్వంసం కాదని కొందరు బంగ్లాదేశీ మేధావులు హింసను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం అవామీ లీగ్ నాయకులను మాత్రమే టార్గెట్ చేసినట్టుగా వాదిస్తున్నారు. అయితే ఆలయాలు కూడా అవామీ లీగ్ నాయకుల్లా అన్నది అక్కడి మేధావులు తేల్చటం లేదు. తాత్కాలిక ప్రభుత్వం మాత్రం హిందువులపై దాడులు హేయమైన చర్యగానే పేర్కొంది. మాటలు చెప్పినట్టే హిందువులపై జరిగిన దాడులపై చర్యలు తీసుకుంటుందా? bangladesh మైనార్టీలకు భద్రత కల్పిస్తుందా? What the story?
బంగ్లా హిందువులకు ముప్పు పొంచి ఉందా? మొహమ్మద్ యూనస్ టెంపుల్ రన్ దేనికోసం? మైనారిటీలకు బంగ్లాదేశీయులు గౌరవమిస్తారా? ఇప్పుడు అందరినీ తొలిచేస్తున్న ప్రశ్న ఒక్కటే, బంగ్లాదేశ్లో హిందువులు సురక్షితంగా ఉంటారా లేదంటే దాడులకు గురవుతారా? దీనికి సంబంధించి వివిధ వర్గాల నుంచి భిన్నమైన సమాధానాలు వస్తున్నాయి. బంగ్లాదేశ్లో మైనారిటీలకు ముప్పు పొంచి ఉంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. కొన్ని హిందువుల ఇళ్లు, ఆలయాలు దాడికి గురయ్యాయి. ఈ విషయాన్ని bangladesh తాత్కాలిక ప్రభుత్వం కూడా అంగీకరించింది. తాజాగా ఆ దేశ రాజధాని ఢాకా నగరంలోని ఆలయాన్ని ప్రధాన సలహాదారు సందర్శించారు. ఆ ఆలయం పేరు ఢాకేశ్వరి ఆలయం. బంగ్లాదేశ్లోని అతిపెద్ద హిందూ ఆలయాల్లో ఇది ఒకటి. అక్కడే కీలకమైన హిందూ నాయకులను యూనస్ కలుసుకున్నారు. అనంతరం ఆయన దేశానికి ఓ పిలుపునిచ్చారు. మతం ఆధారంగా ఎవరిని విభేదించొద్దని, హక్కులు అందరికీ సమానంగా ఉంటాయని చెప్పారు. ప్రజలందరి దేశంగా బంగ్లాదేశ్ను మార్చాల్సిన అవసరం ఉందని యూనస్ తెలిపారు. తమ మధ్య విభేదాలు ఉండరాదన్నారు. తామందరమూ bangladesh ప్రజలమని యూనస్ చెప్పారు. యూనస్ వేస్తున్న అడుగులు మంచివే, ఆయన పిలుపు కూడా బాగుంది. కానీ ఆ దేశంలో నెలకొన్న బలహీనత ఇప్పుడు ఆందోళనకు గురిచేస్తోంది. bangladesh భద్రతా యంత్రాంగం ఇప్పటికీ కోలుకోలేదు. చాలామంది పోలీస్ అధికారులు నిరసన బాటలోనే ఉన్నారు. దేశంలోని చాలా పోలీస్ స్టేషన్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు న్యాయాన్ని కాపాడటం కఠినమైన సవాల్గా మారింది. తాజా నివేదికల ప్రకారం కొందరు అధికారులు డ్యూటీలో తిరిగి జాయిన్ అవుతున్నారు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం పోలీసులు అందుబాటులోకి రాలేదు. దీనికి మరికొంతకాలం పట్టే అవకాశముంది. ఇదే మనల్ని దాడుల వద్దకు తీసుకువెళ్తుంది. బంగ్లాదేశ్లో హిందువులపై జరిగిన దాడులు, ప్రాణనష్టంపై ఏమైనా లెక్కలున్నాయా అంటే తాజాగా రెండు మైనారిటీ ఆర్గనైజేషన్లు కొన్ని వివరాలను బయటపెట్టాయి. దేశవ్యాప్తంగా హిందువులపై రెండు వందల ఐదు దాడులు జరిగినట్టు గుర్తించాయి. మొత్తం యాభై రెండు జిల్లాల్లో హిందూ ఆలయాలు, ఇళ్లు, దుకాణాలను ఆందోళనకారులు ధ్వంసం చేశారు. దాదాపు bangladesh వ్యాప్తంగా దాడులు జరిగినట్టు తెలుస్తోంది. ప్రాణనష్టం ఎంత అంటే దాడుల్లో ఐదుగురు హిందువులు ప్రాణాలు కోల్పోయినట్టు నిర్ధారించారు. అయితే వెలుగులోకి రాని దాడులు ఇంకా ఉన్నాయి. ఎందుకంటే పోలీస్ స్టేషన్లు పనిచేయటం లేదు.
సో ఫిర్యాదులు లేవు, కేసులు నమోదవటం లేదు. అందుకే ఈ గణాంకాలు స్పష్టమైనవి కావు. అందుకు ఒక ఉదాహరణ చూడండి. ఇది ఢాకాలో ఓ హిందూ ఫ్యామిలీకి చెందిన ఇల్లు. దీన్ని చూసినట్టయితే కాలిపోయినట్టు తెలుస్తోంది. యజమాని మళ్లీ ఇక్కడికి రావాలని అనుకోవటం లేదు. ఎందుకంటే అల్లరి మూకలు మళ్లీ దాడి చేస్తాయన్న భయమే కారణం. ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లును ఎవరైనా దహనం చేస్తే తిరిగి వెళ్లటానికి ధైర్యం చాలదని ఆ ఇంటి యజమాని చెప్పాడు. తన ఇంటికి వెళ్లాలని ఉందని, కానీ గూండాలు మళ్లీ దాడి చేసి దోపిడీ చేస్తారని భయపడుతున్నట్టు తెలిపాడు. బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఎలా ఉందో స్పష్టంగా తెలుస్తోంది. గత వారంలో జరిగిన దాడులు పక్కన పెడితే భయాలు మాత్రం అక్కడి హిందువులను వెంటాడుతున్నాయి. అందుకే కొందరు హిందువులు ఆందోళనలకు దిగుతున్నారు. హింస నుంచి తమను కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు. సో హిందువుల భవితవ్యం ఏంటనేది తాత్కాలిక ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఆధారపడి ఉంది. ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వం సరిగానే స్పందిస్తోంది. కానీ గ్రౌండ్ లెవెల్లో చర్యలు చేపట్టాలి. మైనారిటీలపై దాడులకు దిగిన వారిని కఠినంగా శిక్షించాలి. లేదంటే ఈ టెంపుల్ రన్స్ నిరర్ధకంగా మారతాయి. అయితే ఈ దాడులపై కొందరి వాదనలు దారుణంగా ఉన్నాయి. హిందువులపై ఆందోళనకారులు దాడి చేయటం మతపరమైన హింస కాదని వాదిస్తున్నారు. చాలామంది హిందువులు షేక్ హసీనా పార్టీకి మద్దతిచ్చారని, అందుకే వారిపై ప్రతీకారం తీర్చుకున్నట్టు దారుణమైన వాదనలు చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే హిందువులపై దాడులు మతపరమైనవి కాదని, కేవలం రాజకీయపరమైనవి అని అంటున్నారు. అవామీ లీగ్ పార్టీలోని కీలకమైన పొజిషన్లో ఉన్నవారిని ఆందోళనకారులు టార్గెట్ చేసినట్టు సమర్థించుకుంటున్నారు. హింసను సమర్థించడానికి సాకులు చెప్తున్నారు. ఒకవేళ అదే నిజమని అనుకుందాం. అలాంటప్పుడు ఆలయాలపై ఎందుకు దాడులు జరిపారు? ఆలయాలకు పార్టీ నాయకులకు సంబంధం ఏంటి? దీన్ని ఎలా సమర్థించుకుంటారు మరి? అయితే తాత్కాలిక ప్రభుత్వం ఇలాంటి సమర్థించే వాదనలు చెయ్యదని భావిద్దాం. అయితే తాజా గందరగోళ పరిస్థితులు మళ్లీ bangladesh రాజకీయాలను హీటెక్కిస్తున్నాయి. షేక్ హసీనా ప్రస్తుతం ఢిల్లీలోని సేఫ్ హౌస్లో తలదాచుకుంటున్నారు. హసీనా భారత్కు వచ్చి వారం రోజులకు పైగా గడిచింది. తాజాగా ఆమె తన మౌనాన్ని వీడారు. ఆమె తన అభిప్రాయాలను కుమారుడి ద్వారా వెల్లడించారు. ఆమె వ్యాఖ్యల్లో రెండు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. జూలై నుంచి జరిగిన ఆందోళనల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు, పార్టీ కార్యకర్తల మరణాలను హసీనా ఖండించారు. ఆందోళనకారులను హతమార్చిన వారిని శిక్షించాలని హసీనా డిమాండ్ చేశారు. ఇక రెండోదేంటంటే ఆమె తన తండ్రి bangladesh జాతిపిత ముజిబుర్ రెహమాన్ గురించి ప్రస్తావించారు. రెహమాన్ విగ్రహాలను కూల్చడమంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి అమరవీరులను అవమానించటమేనని ఆమె తేల్చి చెప్పారు. ఆగస్టు పదిహేనున జాతీయ సంతాప దినాన్ని పాటించాలని బంగ్లాదేశీయులకు హసీనా పిలుపునిచ్చారు. షేక్ ముజిబుర్ రెహమాన్ ఆగస్టు పదిహేనున హత్యకు గురయ్యారు. నిజానికి ఆగస్టు పదిహేను క్లిష్టమైన రోజు. ఎందుకంటే ఇప్పటికే తాత్కాలిక ప్రభుత్వం ఆగస్టు పదిహేనున జాతీయ సెలవు దినాన్ని రద్దు చేసినట్టు నివేదికలు చెప్తున్నాయి. అంతేకాకుండా షేక్ హసీనాను దోషిగా నిలిపేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. ఆమె విచారణకు రావాలంటూ పలువురు కోరుతున్నారు. తాజాగా హసీనాపై బంగ్లాదేశ్లో హత్య కేసు నమోదైంది.
జూలైలో బంగ్లాదేశ్లో రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. జూలై పంతొమ్మిదిన ఢాకాలో విద్యార్థులు శాంతియుతంగానే ఆందోళనలు చేస్తున్నారు. అయితే ఆందోళనకారులను అడ్డుకునేందుకు పోలీసులు కాల్పులు జరిపారు. దీంతో రోడ్డు దాటుతున్న కిరాణా వ్యాపారి పోలీసుల తూటాలకు బలయ్యాడు. అయితే ఈ విషయంలో కోర్టులో పోరాడేందుకు బాధిత కుటుంబానికి తగిన వనరులు లేవు. అందుకే ఓ ప్రైవేట్ పౌరుడు ఆ కేసుపై కోర్టుకు వెళ్లాడు. అయితే ఈ కేసు ఎటు దారి తీస్తుందోననేదే అసలు ప్రశ్న. షేక్ హసీనాను బలవంతంగా దేశానికి తీసుకువెళ్లేందుకు ఢాకా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే కొందరు న్యాయవాదులు షేక్ హసీనా అరెస్టుకు డిమాండ్ చేస్తున్నారు. ఆ న్యాయవాదులు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టులోని బార్ అసోసియేషన్కు చెందినవారు. హసీనాను భారత్ అరెస్టు చేసి బంగ్లాదేశ్కు పంపాలని వారు డిమాండ్ చేశారు. అయితే న్యాయవాదుల నుంచి వచ్చిన డిమాండ్పై ఢిల్లీ స్పందించలేదు. అయితే బంగ్లాదేశ్ కోర్టు నుంచో ఢాకాలోని హోం మంత్రిత్వ శాఖ నుంచో అలాంటి డిమాండ్ వస్తే పరిస్థితి ఏంటి? నిజానికి ఈ పరిస్థితి సంక్లిష్టమైంది. ఇరు వర్గాలకు ఇబ్బందికరంగా ఉంటుంది. మైనారిటీలను రక్షించాలని ఢాకాను భారత్ కోరుతోంది. భారత్ నుంచి నిరంతరం మద్దతు కావాలని ఢాకా కోరుతోంది. అయితే మధ్యలో షేక్ హసీనా విషయం నలుగుతోంది. అయితే షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం ఇచ్చినంత మాత్రాన ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలకు ఇబ్బంది కలగదని తాత్కాలిక విదేశాంగ మంత్రి చెప్పారు. కానీ షేక్ హసీనా అంశం మాటలు చెప్పినంత సులభం కాదు. ప్రస్తుతం షేక్ హసీనా బంగ్లాదేశ్లోని హిందువుల విషయంలో ఆందోళన చెందుతోంది. ఈ రెండు లక్ష్యాలను చాలా భిన్నమైన మార్గాల్లో ఛేదించేందుకు భారత్ యత్నిస్తోంది. అయితే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుందనేది వేచి చూడాల్సిందే.